ఆడ మీ పిల్లకి పెళ్ళి అవుతుంటే నువ్వేంది ఇట్లా తింటున్నావు? ఊరికే ఎమ్మడ పడుకుంటా ఒక్కసారి బ్రేకప్ అయితే బ్రేకప్ అయినట్టే ఉండాలి, మూవ్ ఆన్ అయిపోవాలి.
ఇప్పటికి కాదు, ఎప్పటి నుంచో ఆ పిల్లకి నీ మీద హోప్స్ ఉన్నాయి అజ్జు. కలుస్తా అంటావు, నైట్ అలా ఫోన్ చేసి అజ్జు నువ్వు కావాలని వాడికి ఫోన్ చేసి
లైఫ్ గురించి ఆలోచించావా?
ఎవరు
ఎడుతుంటావు.
నీ ముంగట నేను పెళ్లి చేసుకుంటే నువ్వు బాధపడతావా? మీరు ఇద్దరు మంచిగా పద్ధతిగా రెడీ అవ్వండి. నేను ఇప్పుడు చీర కట్టుకుంటున్నా, వెళ్ళి అబ్బాయిని కలిసేసి వచ్చేద్దాం.
అబ్బాయి
ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఈ అబ్బాయి ఇప్పుడు పెళ్లి చేసుకొని నెక్స్ట్ మినిట్ లో నేను చేసుకుంటా.
నాకు మీ తమ్ముడు మనం ఇద్దరం పోయి ఆడు ఉంటున్నాం. ఇప్పుడు దాని లైఫ్ కూడా మనం ఆలోచించాలి కాబట్టి ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి.
పక్కన
మసకయంచు దారిలోకి ఎండలాగా
Hello guys, welcome back to our channel. It's me crazy Sana. So మీరు లాస్ట్ వీడియో చూసి ఉంటారు గలిపరిస్లా పండుతో మాట్లాడితే మనం ఫిక్స్ అయినా అసలు ఆ పెళ్ళి అని చెప్పి మైదా పెట్టుకుంది, ఎంగేజ్మెంట్ అంటది, వాళ్ళ మమ్మ ఏమో అబ్బాయిని చూస్తుంది, మళ్ళీ ఆడ చేసుకోకుండా ఈడికి వచ్చింది, ఈడికి ఎందుకు వచ్చిందో చెప్పు మీ పిల్ల గురించి. పెళ్లి చేసుకుంటుందంట, ఎంత నిజమా? అయ్యో ఎట్లా తింటుండడు. ఆడ మీ పిల్లకి పెళ్ళి అవుతుంటే నువ్వేంది ఇట్లా తింటున్నావు? అట్లా తింటే కక్కు వస్తుంది గాయస్ నాకు నిజంగా సీరియస్ గా.
వాడికి ఏం లేదు, ఆడు కూడా నీలాగానే ఏడున్నా హ్యాపీగా ఉండాలి అనుకుంటారు అంతే.
ఇప్పుడు దాంతో పోయి నేను సీరియస్గా మాట్లాడదాం అనుకుంటున్నా, ఏమనంటే ఒకటే అంటుంది, నేను నీకోసమే వచ్చిన అంటది. చూడండి ఈ డైలాగ్ తప్ప ఏ డైలాగ్ నువ్వు చూడు.
అదే ఫస్ట్ ఇంటికి తెంగేసి పెళ్లి చేసుకొని మంచి లైఫ్ లీడ్ చేయమని, లేకపోతే మంచి వీడియోలు చేయమని.
బ్రేకప్ అయిపోయి 1 year అయిపోయింది. ఇప్పుడు నాకు బ్రేకప్ అయిపోయి 1 year అయ్యేలోపు నేను పెళ్లి చేసుకున్నా చూడండి మీరు. ఊరికే ఎమ్మడ పడుకుంటా ఒక్కసారి బ్రేకప్ అయితే బ్రేకప్ అయినట్టే ఉండాలి, మూవ్ ఆన్ అయిపోవాలి. అంత ఎరుపుగా చేసుకుంటుంది.
నా బండి కూడా ఇచ్చేసిన వాడుకోమని, నన్ను వాడుకుంటా ఉంటుంది.
ఇంత పిచ్చోళ్ళు ఏడ దొరికిరు గాయస్ నాకు. కొన్నిసార్లు వీళ్ళందరినీ చూస్తే ఏడు వాలాస. వీడేమో యానిమల్, ఇదేమో పిచ్చది.
పిచ్చి పుక్తి ఏమనంటే ఏడుస్తుంది, నాకు అజయ్ గుర్తొస్తుండు.
సరే మనం మన పాత ఫ్లాట్, మన పాత ఫ్లాట్
అవన్నీ మెమొరీస్. 106.
అయిపోయింది. ఒరే నాకు రోజు అస్సలు వదలబుద్ధి కాలేదురా ఫ్లాట్, మస్తు బాధ అయింది తెలుసా నాకు. ఏడుపు ఒక్కటే తక్కువ.
నేను మొన్న పోయి తలుపు కొడుతున్నా, తెలియదా? మీరు పోయినా తెలుసు కానీ ఇంకా ఉన్నాను అనుకుని
వేరే వాళ్ళు ఉంటే ఏమన్నా అంటే గొడవ అవుతుండే తెలుసా, రచ్చ రచ్చ.
అసలు ఏం చేస్తుర్రో ఏమో. నువ్వు కూడా మాట్లాడు సీరియస్గా, అర్థమైందా?
ఉషా అది మా
ఊరికే
నువ్వు దాని లైఫ్ నువ్వు ఖరాబ్ చేస్తున్నావు అజ్జు. పెళ్లి చేసుకో చక్కగా, లేకపోతే అట్లనన్నా చెప్పు, లేకపోతే ఇద్దరు కలిసి ఉంటారన్నా చెప్పు. ఆ పిల్లకు ఒక అరే ఆ పిల్ల నీ మీద హోప్స్ ఇప్పటికి కాదు ఎప్పటి నుంచో ఆ పిల్లకి నీ మీద హోప్స్ ఉన్నాయి అజ్జు.
గంట కొడుతు.
అర్థమవుతుందా?
ఈ లిఫ్ట్ చాలా స్పెషల్ అందరికి.
పండుగే చాలా మంది అమ్మాయిలు నా మీద వస్తుంది.
చాలా మంది వేరు, పండు వేరు, గుర్తుపెట్టుకో.
పండు వేరు, ఆ పిల్ల ఇంకా మర్చిపోలేకపోతుంది, అర్థమవుతుందా?
చెప్పు తీసుకొని కొడతా.
నువ్వైతే మంచిగా తినుకుంటున్నావు, అది తినను కూడా తింటలేదు తిండి.
అరే హోప్స్ అందరూ పెట్టుకోవడం వేరు, నీ అనుకున్నా నా అనుకున్నా. కొద్ది రోజులు తిరిగావు కదా, కొద్ది రోజులు రిలేషన్లో ఉన్నావు కదా, కొద్ది రోజులు ఇది 4 years relationship మీ ఇద్దరిది, 2 or 4?
3 2 off.
2
మరి అందరూ ఒకటే, పండు ఒకటి ఎట్లయితుంది రా? ఎర్రిప్పు, నాకు చిరాకు దొప్పిస్తున్నావు.
నేను దాంతో మాట్లాడతావు, దాన్ని రిప్పుకుండదు ఇది. ఆగు.
అసలు వెళ్ళి పెళ్ళనే చేసుకోమని, లేకపోతే లైఫ్ అని సెట్ చేసుకోమని, లేకపోతే
ఏ నువ్వు నేను దగ్గర పోయి తీసుకెళ్ళి అమ్మ దగ్గర వదిలేద్దాం బా. నేను ఎట్లా ఇంట్లో ఉంటున్నా అట్లా ఉంటే సెట్ అవుతుంది.
నువ్వు చెప్పాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అర్థమవుతుందా? వాళ్ళ అమ్మ ఎంత సఫర్ అవుతుందో నీకేం తెలుసు?
చెప్తా.
మీ అమ్మ అట్లనే సఫర్ అవుతావు, ఊరుకుంటావా రాజు?
ఓకే
తిను నువ్వు ఫస్ట్ తిను నువ్వు.
వేరే వాళ్ళకి తాళి కట్టంటే కట్టి తింటావు నువ్వు, మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు.
కట్టేసా.
అమ్మ ఏందో ఇలా ఇల్లు వెరైటీ ఉంటుంది. తొయ్యి తోస్తు తోస్తు వస్తుంది చూడు, రారు.
ఇల్లు చాలా క్లీన్ ఉంటుంది ఇప్పుడు.
ఇగో ఈ టైం దాకా వంటారు, వీళ్ళకి ఒక ఇది ఉండదు అది ఉండదు.
మనం కరెక్ట్ వచ్చినాం కదా మనం.
కరెక్టే, ఇది ఫోర్త్, ఇదే ఫోర్త్ ఫ్లోర్, ఇదే అగో
అరే ఇదవుతుంది, అది దానికి పోతుంది.
ఇదేరా.
అరే ఏం చేస్తుర్రే ఇంతసేపు ఆ డోర్ తీయడానికి?
కంపెనీ ఆ మూడు వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటా అంటుందా?
లోపల లోపల తాళేసుకొని మెల్లకొచ్చి హాయ్ అజ్జు బావ ఎలా ఉన్నావు అని అనాలి.
ఎవరమ్మా నువ్వు బావ అంటున్నా అంట.
ఏందే వచ్చినావు, దిగబడ్డావు, పోదామన్నావు, మొన్న కలుస్తా అన్నావు, ఏమేమి కలిసినావు అబ్బాయిని?
కలవలే.
ఎందుకు కలవరు?
ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, ఇంకేడ కలవాలి నేను?
ఎట్టో అటు వెళ్ళిపోతే నువ్వు life గురించి ఆలోచించావా?
నువ్వు కలుస్తా అంటావు, నైట్ అలా ఫోన్ చేసి అజ్జు నువ్వు కావాలని వాడికి ఫోన్ చేసి అడుగుతావు.
ఎవరు
నువ్వే నువ్వు చేసేటన్నీ చేస్తావు.
ఏం చేసినానా?
చేసా ఫోన్ ఏం మీకు?
దెంగితే
చేసినావంట కదా నువ్వు.
నేనేం చేయలేదమ్మా.
ఇప్పుడు ఏమైంది? మీ ఇంట్లో సంబంధం చూసిరా నీకు?
మరి పెళ్ళి చేసుకో. ఈ నమ్ముకొని మొట్ట కొట్టడం కంటే నువ్వు పెళ్లి చేసుకోవడం చాలా బెటర్.
అవును, కాకపోతే నా పెళ్ళైనా చేసుకో.
నీ
అవును
ఏ అయ్యేది అదే అదేసి
పెళ్ళైనాకేందన్నా?
నా పెళ్ళైనాకేందే వద్దు, నా ముంగ చేసుకుంటే బాధపడతా నేను.
మరి అలాంటప్పుడు అది ఇంకా మొట్ట కూడా వాళ్ళా?
కాదు, నీ ముంగట నేను పెళ్లి చేసుకుంటే నువ్వు బాధపడతావా? దెంగి తింటుండి వచ్చినప్పటి నుంచి తిన్నావని అడగలేదు, వీడు బాధపడతాడంట.
బ్రో మేము డైట్లో ఉన్నాం, మేము ఎవరిని ఆడం.
నువ్వు ఇదంతా ఓవర్ యాక్షన్ చేయకు. నీతో మాట్లాడడానికి అంత దూరం నుంచి వచ్చినాం.
ఏ పెద్ద మనిషి కనబడతలే రాకుదో.
పెద్ద నేను సీరియస్గా నేను మాట్లాడు, వాళ్ళు మాట్లాడుకుని
పెద్ద మనిషి కనబడు.
సీరియస్ గా మాట్లాడుతున్నా.
దోస్తు దోస్తాను దోస్తాను ఉంటుంది నాకేంది.
ఇప్పుడు ఎలా మన life లో మొట్ట ఊడిపోయినాయి వీళ్ళని నమ్ముకున్నందుకు.
మనవి కాదు, ఆ పిల్ల బాగానే ఉంది సనా, నువ్వు అన్ని పాత తవ్వి ఆమె ఆ పిల్ల కూడా బాగానే ఉంది.
నేను బానే ఉన్నా,
ముట్టుకోకు నీకు ఆడుతున్నా కాదని.
నువ్వు బాగాలేవు. ఆ పిల్ల బ్రేకప్ అయినప్పటి నుంచి స్ట్రాంగ్ ఉంది, స్ట్రాంగ్ ఉమెన్ అంటారు దాన్ని.
స్ట్రాంగ్ ఇదా
మరి పెళ్లి చేసుకొని మంచిగా ఉండమని చెప్పు.
Bro strong ఇండిపెండెంట్ ఉమెన్ బ్రో నేను.
అందుకోసమే పెళ్లి చేసుకొని మంచిగా ఉండు, లైఫ్ మొట్ట ఉడిపేసుకోకు. నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా.
అందుకే నైట్లలో ఫోన్లు చేసి
సరే అబ్బాయి చూడి పోదాం పాండి.
సరే ఎవడా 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 మొగుడు మొన్నదా అన్నవా?
ఉన్నాడంట కదా,
ఎవడు ఉన్నాడు అన్నావుగా చూపి.
ఉన్నాడు కానీ మళ్ళీ ఎందుకు అని చెప్పాలి.
మరి చూపినాడు.
నా అర్జున్ పెళ్లి చేసుకుంది.
ఏ నువ్వు వాడి పేరు తీయకరా ఊకే. అర్జున్ అన్న అబ్బాయి నా ఫ్రెండ్ గాయస్, ఏం
నడు,
వాడికి కెరియర్ ఉండద్దు, ఏముండదు, దీని వెనకాల తిరుగుకుంటా ఆడుకో వేస్ట్గా
లేదు. నేను దీన్ని పెళ్లి చేసుకుంటా.
నన్ను చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు ఫస్ట్ వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే vijayawada దెంగే, నువ్వు ఇంట్లో ఉండు పోయి.
నా మీ ఇద్దరు
నీ అమ్మతో ఉండు.
ఏ ఎర్రిపుక్క vijayawadaలో ఉంటుండే ఎందుకు వచ్చా?
అర్థమైందా?
నీకోసం వచ్చా.
అందుకోసమే అంటున్నా, నేనే వదిలేసా.
నువ్వేమో ఇక్కడ నుంచి చేంజ్ చేసింది, ఇది చేంజ్ చేసింది.
ఏం చెప్పినా నేను? ఏం చెప్పినా?
నేను అప్పటికే చెప్పిన, ఇదేమన్నా అంటే లేదు ఎందుకు వచ్చినావే vijayawada అంటే పక్కా నీకోసం వచ్చినా అని చెప్పి దింగుతుంది అన్నది అది.
సో ఇది నా
అదేంది నా కోసం కూడా
నేను
బాటిల్.
చెప్పింది, నా కోసం కూడా చెప్పింది.
దానికోసమే వచ్చినావా? నీ
నిన్న నైట్ ఫోన్ చేసి ఎందుకు ఏడుస్తున్నావు?
నీ కళ్ళని చూడాలనిపించిందిరా అని చెప్పింది నాకు.
ఫోన్ కాల్స్ చూపి నాకు, ఫోన్ కాల్స్ చూపి, పోనీ నా దాంట్లో చూపి.
నేను ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తాను, ఎందుకంటే ముగ్గురు నలుగురు డేట్ చేస్తున్నా ఒకే రోజు, ఫీల్ అవుతారు వేరే రోజు. పండుగ నాకు బ్రేకప్ అయిందని చెప్పి
నేను అసలు చెయ్యగా అయిపోయింది, ఆడి చాప్టర్ అయిపోయింది.
నువ్వు ఇదంతా చెయ్యకు, నీకు అర్థమవుతుందా? ఫస్ట్ ఇంటికి వెళ్దాం నాడు, నేను ఇంటి దగ్గర దింపేస్తాం. నేను మౌనికగా కలిసి vijayawada వచ్చి నేను వదిలేస్తాను, నువ్వు మళ్ళీ హైదరాబాద్
సరే vijayawada వస్తావు నువ్వు కూడా.
వదిలేసి మళ్ళీ వచ్చేస్తాం మేము, ఉండం.
రాకు.
ఏ మీరు ఇద్దరు మంచిగా పద్ధతిగా రెడీ అవ్వండి. నేను ఇప్పుడు చీర కట్టుకుంటున్నా, వెళ్ళి అబ్బాయిని కలిసేసి వచ్చేద్దాం.
అబ్బాయిని పిలు మరి.
ఆ పిల్లలు మేము కూడా వస్తాం.
ఇగో ఇగో కొన్ని జీవితాలు ఏంటంటే తెంపేసుకుందాం అనుకుంటారు కానీ అవ్వదు.
నీకు ఇంకా అజయ్ కావాలా?
మళ్ళీ కళ్ళ ముందు ఎదవలు కనిపించగానే మళ్ళీ పాత అన్నీ గుర్తొస్తాయి.
ఆ మొడ్డలాగా బ్రేకప్లు చేసుకొని
ఎవరినాక ఎదోలా నేను మీరు
నువ్వు
సంవత్సరం అయ్యింది, ఇంకా వేరే అబ్బాయినైనా పట్టుకోవాలంటే పెళ్ళైనా చేసుకో. ఏందో ఏమో అర్థమైతలేదు నాకు. నన్ను చూడు ఎంత మంచిగా ఉన్నా నేను.
సరే మౌనిక వదిన ఏం చెప్తే అది తింటా.
మౌనిక దింపేద్దామే దీని vijayawadaలో.
నేనైతే మంచిగా పెళ్లి చేసుకొని ఇగో ఇటు పెట్టు, నేనైతే అన్నీ మర్చిపోయి మంచిగా పెళ్లి చేసుకొని మంచి లైఫ్ లీడ్ చేయాలంటే వాళ్ళిద్దరికి చాలాసార్లు అడిగినాం, పర్సనల్ అడిగినాం, పబ్లిక్లో అడిగినాం, వాళ్ళిద్దరు మేము ఉండము అంటారు. అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ ఒపీనియన్, మేము మార్చలేము. సో అట్లనైనా పెళ్ళని చేసుకొని లైఫ్ లీడ్ చేయరు అని చెప్తున్నా.
నా బేబీ నిజంగా చెప్తున్నాం నీకు సీరియస్ గా, నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఈ అబ్బాయి ఇప్పుడు పెళ్లి చేసుకొని నెక్స్ట్ మినిట్లో నేను చేసుకుంటా.
నాకు మీ తమ్ముడిని పిలవాలా? వచ్చి తీసుకోపోతాడు.
పిలుచుకో
పిలుచుకోనా? పెద్దోడిని, చిన్నోడిని కాదు.
పిలుచుకో.
నా తమ్ముడు పెళ్లి చేసుకుంటా
సరే పిలుచుకుంటా మరి.
నీకు అన్న ఉన్నాడు, తమ్ముడు లేడు.
అన్నాడు.
అడుగుతు నాకు.
చూడు ఆయనే మజాకులు చేస్తుండు మనం సీరియస్ గా మాట్లాడుతుంటే. వీళ్ళిద్దరికీ ఉందేమో మనసులా.
సరే ఆవు, సరే దీన్ని పెళ్లి చేద్దామా? ఫిక్సా?
నీ
అంతే ఫిక్స్.
ఫిక్సా?
గుద్దలో కూడా చేసి చూపిరా ఆ పిల్ల లైఫ్ నువ్వు ఎందుకు రమ్మంటావు? నీకేం రైట్స్ ఉన్నాయరా?
ఇగో ఎక్కువ బడ్జెట్ వద్దు, రిజిస్టర్ మ్యారేజ్ అయిపోయాం.
నీకెందుకు ఫస్ట్ ఆ పిల్ల పెళ్లి చేసుకుని హ్యాపీ ఉండడం నీకు ఇష్టం లేదు. ఎప్పుడు నీ వెనకాల పడుకుంటే ఏడ్చుకుంటూ చావాలి ఆ పిల్ల మొత్తం, అర్థమైందా? నీకు కూడా ఇంటెన్షన్ లేకుండా నీకు ఆ ఇంటెన్షన్ నచ్చినట్టుంది.
ఎవడు ఏడమంటున్నాక? నేను ఏడమంటున్నా ఇంకా మరి?
ఊరికే ఎట్లయినా నన్ను వదలదు, నా వెనకాల తిరుగుతుంది, ఎవరిని చూసుకోదు అన్న కాన్ఫిడెన్స్ తో బతికేస్తున్నావు నువ్వు.
అర్జునుడు బాత్రూంలో పడుకున్నాడు.
వాడికి ఏం బాధలు, దేవుడాడు.
ఆయనకు కూడా బ్రేకప్ అయిపోయింది. వీడు ఉన్న వాళ్ళందరికీ బ్రేకప్ తప్ప మొట్ట ఏం లేదు.
ఏ, అవునే, 1 2 3 4.
నాది కాదు అసలు, నాది లవ్వే కాదు.
1 2 3, 3 బ్రేకప్లు ఉన్నాయి నాకు.
అయినది.
నాదే బ్రేకప్ అంటే నీది ఒక్కటే బ్రేకప్?
ఏ, నీది ఎందుకు బ్రేకప్?
నేను లవ్ చేయాలి మరి ఏం చేసిండు?
వాడు లవ్ చేసిండు, లవ్ చేసినావు.
వస్తే ఇగో దీన్ని ఇది ఇట్లా అస్సలు నాది వాళ్ళ మమ్మీనైనా ఇంట్లో ఎవరైనా పిలిపించి ఇది చేసే కథలన్నీ చెప్తేనే సెట్ అవుతుంది. మనం ఇద్దరం పోయి ఆడు ఉంటున్నాం ఇప్పుడు, దాని లైఫ్ కూడా మనం ఆలోచించాలి కాబట్టి ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి.
మసకయంచు దారిలోకి ఎండలాగా
సనా ఏడవకు, మోనికా వదిన ఏడవకు అని చెప్పడం కాదు, మన లైఫ్ కూడా మంచిగా ఉన్నప్పుడు పక్కనోడికి చెప్పాలి. నీదేం సంసారం మంచిగా ఉందని పక్కనోడికి చెప్తావు, నాకు అర్థం కాదు.
నేను చేసుకుంటా అని అడగ, నేను ఎవరైనా చేసుకుంటావా అని అడుగుతున్నా.
ఎవరైనా పిలిచినా
అర్జున్ వచ్చిండు, ఆకలి అవుతుందంటే ఏమైనా తెమ్మంటే వాడే అనుకుంటా, ఆగ్నే చూస్తా.
అర్జున్ పెళ్లి చేసుకోవచ్చు కానీ.
అరే
నీకంటే వాడేనయ్యం రా.
మరి ఆమెనే చేసుకోవచ్చు కదా.
చేసుకోను నేను.
అమ్మో వాడుతున్నా, అమ్మో
అర్జునే దా.
నువ్వెందుకు ఈమె
ఆర్డర్ తెమ్మన్నా, ఇదిగో మీరు తెలుసు
ఫుడ్ కావాలరా, నేను షూట్ నుంచి వస్తున్నా.
నీకెందుకు బ్రో అంత కేర్?
అని తీసుకురా.
ఆకలి అయితే తిండి పెట్టదా మనుషులకి? అసలే పానం పిండం లేకున్నది దాన్ని.
ఆకలి అవుతుందని చెప్తే ఇది తెచ్చు.
డైసీ
చూడండి గైస్ ఎట్లుంది ప్రేమ.
ఇదేంటి?
అంటే ఇప్పుడు అర్జున్, నువ్వు అర్జున్ అనే పెళ్లి చేసుకుంటావు?
కాదు, నీకు అర్థం కావట్లేదు. అర్జునే పెళ్లి కొడుకు. మమ్మల్ని మోసం చేసింది నిన్న. నిన్నేమన్నా తెలుసా?
ఇప్పుడు అర్జున్ పండు కోసం ఫుడ్ తెచ్చిండు, రేపు డైపర్ లేవాలంతే.
ఏయ్, ఎక్కడో షూట్ చేస్తున్న అబ్బాయి ఫోన్ చేసి ఏం చేస్తున్నారు అందరూ అని అడిగితే ఆకలి అవుతుంది ఇంకా తినలేదు అని చెప్పి షూట్ అయ్యింది తెచ్చిండు.
మరి ఎక్కడ? నిన్న మ్యాటర్ చెప్పేది ఏంటంటే
ఈ పోరం బొగ్గాడు వచ్చినప్పుడు దెంగ్ తింటుండు డైట్ డైట్ అనుకుంటా.
ఫ్రైడ్ రైస్ ఎవడో తెచ్చింది?
ఆ?
ఫ్రైడ్ రైస్ ఎవరు తెచ్చింది? నేను తెచ్చిన.
మెసేజ్ చూపి ఎవరు తెచ్చారా?
ఫ్రైడ్ రైస్ నువ్వు తెచ్చినా కూడా వాడు కార్ లో పండుగ ఫుడ్ తీసుకున్నా లేదా
అవును, అడిగిండు.
వివరించలేనిది.
గ్యాప్ లో ముద్దు పెట్టిండు.
నేను పెడతాను, చీ, దీనికి పెడతాడు ముద్దు.
అసలు అర్జున్ మీరు మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారు నిజంగా? ఇప్పుడు మాకు క్లారిటీ ఇచ్చేయండి.
అదే నిన్న మేము కేక్ పోయినప్పుడు ఏమన్నా తెలుసా?
నేను guys, ఇగో, పబ్లిక్ ఎవరికి తెలియదు ఒక సీక్రెట్ చెప్తున్నా ఇన్నుర్రి.
వాళ్ళు ఉన్నారు రెడీగా అన్నారు. కట్ చేసి ఇద్దరు ఆడున్నారు.
దాసు గాడే నా లవరు.
బేబీ, నీకు నువ్వు సిల్లీగా తీసుకుంటున్నావు టాపిక్.
చూడు, ఏ లెటర్ వద్దని చెప్పు. నాకు బాయ్ ఫ్రెండ్ లేడు గైస్, ఒకటే పెళ్లి కొడుకు. ఇప్పుడు నేను తీసుకొని చూపిస్తా.
సీరియస్నెస్ లేదు మొట్ట ఏది లేదు.
లైఫ్
ఒకసారి నీ లైఫ్ నీకు నచ్చింది చేసుకుంటావా?
మళ్ళీ మా దాకా రావు కదా.
కళ్ళు దెంగి.
అవతల వేసిన.
హలో అత్తమ్మ.
చూడు ఇగో ఇట్లుంటాయి మళ్ళీ
కామెడీ కాదు.
తెలుసు నాకు అక్కడ
కాదు, నీ లైఫ్ లో మమ్మల్ని ఇన్వాల్వ్ కాకుండా మొట్ట మీద నువ్వు ఇంత జోకులు చేస్తే మొట్ట మా పని మేము చూసుకుంటాం.
నాకు అవసరం లేదు. ఏదో ఆడపిల్ల.
ఆల్రెడీ నా జీవితం కూడా గుడిసిపోయింది, నీది కూడా గుడిసిపోయే రోజు ముంగటికి వచ్చేసినారు.
ఆల్రెడీ బ్రేకప్ అయిందా?
వాడు వదిన ఒకటి ఫిక్స్ అయిపో, నేను పెళ్లి ఈడు చేసుకున్న తర్వాతే చేసుకుంటా, కానీ మా అమ్మ చూపించిన చేసుకుంటా అంతే.
ఈయనొకడు పెళ్లి చేసుకోదాని గమ్మున మరి. అగో ఇప్పుడు మీరు
గాయస్ వీళ్ళు ఊకే చెప్తున్నా, నేను నా ఫ్రెండ్ అంతే, వీడంత ఫ్రెండ్ ఛీ నీతో కంపేర్ చేస్తున్నా అంతే.
జాయ్ కంపేర్ చేయకు ప్లీజ్.
నువ్వు నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్, వీడు నా ఫ్రెండ్, వాడు నా ప్రెసెంట్.
యా ఫ్రెండ్ ఫ్రెండే రేపటి దినం బాయ్ ఫ్రెండ్ అవుతాడు.
గాయస్ సీరియస్ గా మీరు అడుగుమన్నారు, ఏదో మేము అడిగినాం, అది చాలా లైట్ తీసుకుంటుంది. దాని లైఫ్ లో ఏం జరిగినా ఇక్కడ నుంచి మాకు సంబంధం లేదు.
మొత్తం నా life ఇలా అవ్వడానికి ఫస్ట్
నీకు నచ్చింది నువ్వు మొడ ఉడుక్కో, కట్ చేసి దిగు.
మన అర్జున్ నన్ను ఏమడిగింది తెలుసా? Pandu ఫేవరెట్ కలర్ ఏంది, ఫేవరెట్ డ్రెస్ ఏంది అని అడుగుతుండు.
కట్ చేసినాం మేము ఆల్రెడీ.
నీకే తెలియదు, అడిగేం చెప్తావు?
అడిగినా అడిగినా.
అరే ఆపే.